Hi, good morning. నేను ఇలా కూడా ఈరోజు మాట్లాడతానని నేను అసలు అనుకోవట్లేదు. ఎందుకంటే ఏందిరా భయ్ ఇలా జరిగిపోతుంది. ఫస్ట్ బాగానే ఆడిర్రు కదరా, రెండు వే రెండు వందల ఎనభై ఆరు కొట్టారు, బాగా మంచి ఓపెనింగ్ ఇచ్చారు. సరే నెక్స్ట్ పోయింది, మళ్ళీ పోయింది, మళ్ళీ ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ కొట్టారు ఏందిరా భయ్. SRH గురించే మాట్లాడుతున్నా. ఏమైంది భయ్యా మీకు? చాలా బాగా ఆడతారు కదా, మీ మీద చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు అందరూ. అసలు ఎవ్వరు గెస్ చేయకుండా అలా ఓడిపోతున్నారు ఏంటో నాకు అర్థం కాల. అందరేమో మూడు వందలు అంటున్నారు, మీరు మూడు వందలు వద్దు భయ్యా, మీరు మ్యాచ్ గెలవండి చాలు, అదే మాకు పదివేలు అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. కానీ క్లెసెను, మరి అభిషేక్ శర్మ వీళ్ళు బాగా ఆడతారు, మరి ఏమైందో మరి అట్టపోతున్నారు ఏంది భయ్యా? కనీసం హాఫ్ సెంచరీలు కూడా చేస్తలేరు, పోతా ఉన్నారు. హాఫ్ సెంచరీలు చేస్తే గెలుస్తారు కదా. అస్సలు రాత్రి మ్యాచ్ అయితే చాలా డిసప్పాయింటెడే. అంటే ఒకటి రెండు సార్లు ఓకే, కానీ ఇప్పుడు థర్డ్ టైం కూడా హ్యాట్రిక్గా ఓడిపోయారు. పాపం జనాలు మీ మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు భయ్యా, దానివల్ల ఏమో మీరు దిష్టి తగిలినట్టుంది మన టీంకి, ఓడిపోయింది. కానీ మీరు బ్యాకప్ అవ్వాలి, అంటే బ్యాకప్ అయితేనే మన SRH కి కొంచెం బూస్టప్ అయిద్ది, కానీ లేకపోతే కష్టం భయ్యో. అదైతే డిసప్పాయింటెడే పాపం. మా కావ్య అక్క, మా కావ్య అక్క కోసమైనా ఆడండి అయ్యా మీరు. మా కావ్యక్క రెండు మ్యాచ్ల నుంచి మ్యాచ్కే రావట్లేదు మా కావ్యక్క. సరే కోల్కతా అంటే వాళ్ళది ఓన్ గ్రౌండ్ కాబట్టి వాళ్ళు గెలిచారనే అనుకుందాం, కానీ మిగతా రెండు మ్యాచ్లు ఏమైంది అయ్యా? ఈసారి సండే రోజు మ్యాచ్ ఏప్రిల్ సిక్స్త్, ఈసారైనా గెలవండి అయ్యా. కష్టంగా ఉంది. పొద్దున్న లేచి ఫోన్లో ఇయ్యే ఇవే టాపిక్. ఈరోజు పొద్దున మార్నింగ్ సిక్స్ నుంచి ఇవే మీమ్స్. ఈ మీమ్స్ అన్ని చూసి తట్టుకోలేక నేను కూడా ఏదో మాట్లాడాలనిపించింది నాకు. ఎందుకంటే నేను కూడా చూస్తా మ్యాచ్, అందుకనే ఎంతైనా కొంచెం ఉంటుంది కదా ఫీలింగు, నేటివిటీ ఫీలింగు. అరే మన హైదరాబాద్ వాళ్ళు గెలుస్తున్నారు, ఆడుతున్నారు అంటే ఎంత బాగా అనిపిస్తుంది. అదే భయ్యా, అందుకనే ఈ ఈసారి మాత్రం మూడు సార్లు ఓడిపోయాం భయ్యా, ఈసారి మాత్రం ఓడిపోయేలా మాత్రం ప్రాక్టీస్ అవ్వకండి. కానీ మీరు బాగానే ఆడతారు, కానీ కొంతమంది ఏమంటున్నారంటే, అంటే కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఏమైందంటే, ఏవో డాట్ బాల్స్ వేస్తే, ఎన్ని డాట్ బాల్స్ వేస్తే అన్ని చెట్లు నాటాలి. ఏదో ఇప్పుడు మన హెచ్సియులో గొడవ జరుగుతుంది కదా హైదరాబాద్ సెంట్రల్ సంబంధించి, దాని గురించి కూడా అని ఏదో ఒక చిన్న రూమర్. అది అది కరెక్టో కాదో నాకు తెలియదు కానీ కానీ దానికి దీనికి సంబంధం లేదు. Game is game. But మీరు మాత్రం ఈసారి ఖచ్చితంగా గెలవండి భయ్యా. మ్యాచ్ గెలవండి, కప్పుల సంగతి తర్వాత, ముందు మ్యాచ్ గెలవండి.